ధరణిని ప్రక్షాళన చేస్తామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కొత్త ఆర్ఓఆర్ చట్టాన్ని తయారు చేశామని దానిని అసెంబ్లీలో ప్రవేశపెడతామన్నారు. ప్రభుత్వ స్థలాల వివరాలను ప్రజల ముందు ఉంచుతామన్నారు. గత ప్రభుత్వం రైతుల్ని ఇబ్బందులకు గురి చేసిందన్నారు. ధరణి అప్లికేషన్లను పరిశీలించి వాటిని పరిష్కరిస్తామన్నారు మంత్రి పొంగులేటి.
అంటే పబ్లిక్ కి, సామాన్యులకి ఉపయోగపడ ఉపయోగపడే అనేక అంశాలని ఇన్కార్పొరేట్ చేసి కొత్త ఆర్ఓఆర్ చట్టం ఇరవై ఇరవై నాలుగు తయారు చేయటం జరిగింది. ఈ చట్టాన్ని రేపు తొమ్మిదో తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ ఆమోదింపపరిచి ఆమోదించిన తర్వాత ఈ కొత్త చట్టంతో పాటు ఈ కొత్త చట్టంతో పాటు ధరణికి సంబంధించిన అనేక అంశాలని ప్రక్షాళన చేస్తూ, ఉదాహరణకి ధరణిలో గతంలో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండేవి. ఈ ముప్పై మూడు మాడ్యూల్స్తో సామాన్య ప్రజలకి ఆ మాడ్యూల్ యొక్క ఉద్దేశం ఏంటో తెలియక, ఆ మాడ్యూల్లో ఏ కాంపోనెంట్ తో అప్లై చేయాలో తెలియక కొంతమంది ఒక మాడ్యూల్ బదులు ఇంకొక మాడ్యూల్కి అప్లై చేస్తే ఆటోమేటిక్గా ఆనాడు అధికారులు ఎమ్మటే కూడా రిజెక్ట్ చేసేది కాదు. ఒక ఆరు నెలల తర్వాతనో ఒక సంవత్సరం తర్వాతనో చూసి నీ అప్లికేషను ఇరవై ఎనిమిదో మాడ్యూల్లో ఉంది, ముప్పై మూడో మాడ్యూల్లో ఉంటేనే మేము చూస్తామని ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత రిజెక్ట్ చేసేవాళ్ళు.